ముఖ్యంగా చూస్తే కనుక జగన్మోహన్ ముఖ్యంగా చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి ఈ మధ్యకాలంలో మొక్క బీసీ మంత్రం, నేను బీసీలకు అత్యున్నత పదవులు ఇవ్వడానికి మాత్రమే ఓసీ సీట్లు కూడా బీసీలను ప్రవేశపెడుతున్నాను అంటూ ఆయన చేస్తున్న ప్రచారాన్ని అసలు ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఎన్నికల్లో ఓడిపోతున్నాం అనే ఒక అభద్రతా భావాన్ని తన మనసులో వచ్చిన దగ్గర నుంచి ఎంతో ఇబ్బంది పడిపోతూ హుటాహుటిన ఏం చేయాలో నష్ట నివారణ కోసం కేసీఆర్ గారిని కూడా నిన్న కలవడం జరిగింది. అంటే మీరు ఎట్లా మీరు ఎట్లా ఓడిపోయారని నిన్న పేపర్లో కూడా వచ్చింది. నోటిఫికేషన్ దాకా మీరే ఉన్నారు, తర్వాత మారిపోయింది అంత సినారియోని. రేపు మా పరిస్థితి అట్లా అయితే దీనికి నష్ట నివారణ ఏం చేసుకోవాలని చెప్పి మళ్ళా గులాలు పడుతూ ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఓసీ సీట్లలో కూడా రకరకాల చోట్ల బీసీలకు ఇస్తున్నాం అని కేవలం అది బయటికే. ఇతను నిజంగా ఇంట్లోకి ఎవరైనా రాణిస్తాడన్న బయట బయట టాక్ బాగల. ఇతను హెలికాప్టర్లో పక్కన తిప్పుకోవడానికి కొంతమంది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సోదరుల్ని ఇంట్లో కనీసం ఇంట్లో కూడా ఎలో ఎలో చేయలేని పరిస్థితి. ఇంటి బయట నుంచోవాలంట అందరూ, బయట జరుగుతున్న బయట నడుస్తుంది టాక్ అయితే అది. కానీ ఇదంతా కేవలం ఏంటంటే ఎగ్జిక్యూ ఎగ్జిక్యూషన్ కోసం, ఎగ్జిబిషన్ చేస్తాం తప్పితే రియాలిటీలోకి వచ్చేసరికి దానికి పూర్తి భిన్నంగా ఉంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి చేస్తున్న ఈ యొక్క ఏదైతే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సోదరుల జపం ఏదైతే ఉందో అది ముమ్మాటికి దగానే తప్పితే మరొకటి కాదు. అందుకే ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల క్రితం చెప్పిన మాటలు కూడా ఇప్పటికి కూడా హామీలు నోటికి ఏదో వస్తే అది మాట్లాడి హామీలు ఇవ్వని పరిస్థితి చూసాం. అందుకు జగన్ మాటలన్నీ నీటి మూటలని ఈరోజు ఇప్పుడే ఒక కార్యక్రమం కూడా చేయడం జరిగింది. ఇది కూడా అట్లా అట్లాంటిదే. జగన్ హామీలు, జగన్ చేస్తున్న విధానాలన్నీ నీటి మూటలు, గాలి మాటలు తప్పితే మరొకటి కాదు. వీటిని పూర్తిగా నమ్మడానికి కూడా లేదు. నమ్మామా మరొకసారి మోసపోతాం. ఆంధ్రప్రదేశ్ అట్టు అట్టడుగు స్థానంలోకి ఇప్పుడు పూర్తిగా వెళ్ళిపోయింది. భవిష్యత్తులో మన చరిత్రలో మిగలకుండా పోతాం ఈ సందర్భం తెలియజేస్తున్నాం.
అంటే ఇక్కడ మరీ ముఖ్యంగా చూస్తుంది ఏంటంటే కనుక జగన్మోహన్ రెడ్డి ఎక్కువగా చెప్తుంది ఆయన, నేను వచ్చిన తర్వాత ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలన్నిటికీ, అణగారిన వర్గాలన్నిటికీ అత్యున్నత స్థాయికి తీసుకొచ్చాననే మాట ఆయన వాడుతున్నారు. ఆ విషయం పక్కన పెడితే కనుక నిన్న కొడాలి నాని కూడా మాట్లాడుతూ బీసీలకు అన్యాయం చేస్తున్న చంద్రబాబు నాయుడు కొడుకు కోసం బీసీని తొక్కేస్తున్నారు అంటూ ఆయన మాట్లాడిన విధానాన్ని అసలు ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఈరోజు తెలుగుదేశం పార్టీ బడుగు బలహీన వర్గాల కోసం పుట్టిన పార్టీ, తెలుగు ప్రజల ఆత్మ గౌరవం కోసం, తెలుగు జాతి కోసం పుట్టిన పార్టీ. అంటే ఇతనే పెద్ద మనగోళ్ళ దిగాడేంటి? గతంలో స్వతంత్ర ఆంధ్రప్రదేశ్ దేశానికి స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి స్వతంత్ర భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ శాసనసభలో ఎంతోమంది ముఖ్యమంత్రులు చూసాం. ఎంతోమంది ముఖ్యమంత్రులు ఎన్నో అన్ని కులాలని సమానంగా చూస్తూ అందరినీ సమానంగా భావంతో చూసిన పరిస్థితులు మనం చూసాం. అలాగే ఎనభై మూడు తర్వాత అన్న ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టిన దగ్గర నుంచి, తర్వాత చంద్రబాబు నాయుడు గారు అధ్యక్షులైన దగ్గర నుంచి ఈ రోజు కూడా ఈ నలభై ఏళ్ల తెలుగుదేశం పార్టీలో ఎక్కువగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకి ప్రాధాన్యం ఇచ్చింది తప్పితే కుల సమీకరణాలు బాబు గారు ప్రతి దాంట్లో ఈక్వేషన్స్ వస్తాడు, అందరికీ సమన్వయం అనే మాట వాడతాడు. కానీ ఇతను పై పైకి చెప్పుకుంటూ తన సొంత సామాజిక వర్గానికి చెందిన ఏడు వందల మందికి నామినేట్ పదవులు ఇచ్చింది వాస్తవం కాదా? ఈరోజు ఆంధ్రప్రదేశ్లో విశ్వవిద్యాలయాలు వీసీలు ఎవరు? వాళ్ళ సామాజిక వర్గం కాదా? ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి దగ్గర నుంచి చీఫ్ సెక్రటరీ దగ్గర నుంచి అందరూ అన్ని అందరినీ వాళ్ళ సామాజిక వర్గాన్ని వేసుకొని ఈరోజు ఎంతమంది రెడ్డి సామాజిక వర్గం, జవహర్ రెడ్డి గారు ఎవరు, ఇట్లాగే అజయ్ కళ్ళం రెడ్డి గారు ఎవరు, సజ్జల రామకృష్ణారెడ్డి. అంటే ఇతను ఏం చేస్తాడంటే వీళ్ళందరినీ వేస్తున్నా అంటాడు, ఏదో నామకేవా చేస్తాడు. వీళ్ళ పైన వీళ్ళ పైన తీసుకొచ్చి వాళ్ళ పైన మళ్ళీ వాళ్ళ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళని హెచ్ఎంలుగా పెడతాడు. రాష్ట్రాన్ని మూడు ముక్కలుగా డివైడ్ చేసి సజ్జల రామకృష్ణారెడ్డి, అయోధ్య రామిరెడ్డి, వైవి సుబ్బారెడ్డి, ఇలా విజయసాయిరెడ్డి వీళ్ళని డివైడ్ చేసేసి వీళ్ళందరి పైన పెట్టి అధికారం వారికి ఇస్తున్నారు, పదవులు ఇస్తున్నారు, అధికారం వీళ్ళ జేబులో పెట్టుకుంటున్నారు. దీన్ని సమన్వయం అంటారా? దీన్ని ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలను పట్టించుకోవడం అంటారా? దాని అభిప్రాయం అంటారా? అంటే కేవలం పదవులు ఇచ్చి నామకే వాస్తు కూర్చోబెట్టి అధికారం మీ జేబులో పెట్టుకుంటున్నారు. కనీసం ఒక హోంమంత్రి ఒక సీఐ ట్రాన్స్ఫర్ చేయలేని పరిస్థితుల్లో గతంలో ఉంది ఇక్కడ. వీటన్నిటికీ ఎవరు బాధ్యతలు వస్తున్నారు? ఇది కేవలం ప్రజలని నమ్మించే ప్రయత్నం తప్పితే మరొకటి కాదు ఈ సందర్భంగా తెలియజేస్తాం.
మరీ ముఖ్యంగా చూస్తే కనుక వేమిరెడ్డి ప్రతాప్ రెడ్డి కాంగ్రెస్లో సీనియర్ లీడర్, తర్వాత జగన్మోహన్ రెడ్డిని నమ్మే ఆయన వెనకమాలే వచ్చిన వ్యక్తి నిన్న బయటకు వచ్చి ఈయనకో దండం, ఈ ప్యాలెస్కో దండం, నన్ను వదిలేయండి మహాప్రభు అంటూ ఆయన వెళ్ళిన విధానాన్ని ఎలా చూడాలంటారు?
ఎన్నాళ్ళు అధికార దర్పంతో, అధికార మదంతో నోటికి ఏదొస్తే అది మాట్లాడి ఏదొస్తే అది చేయాలని చేసి ఆ వ్యవస్థలను కూడా చెప్పు చేతుల్లో పెట్టుకొని భయంతో బాబాయ్ హత్య కేసు చూసిన దగ్గర నుంచి ఎమ్మెల్యేలు కూడా భయం పట్టుకొని ఉంటుంది. ఇన్నాళ్ళు బయటపడలా, చివరికి వాళ్ళ దాకా వచ్చి ఇన్నాళ్ళు ఏమైందంటే ప్రజల దాకా వెళ్ళాడు, రైతులతో వెళ్ళాడు, విద్యార్థులు, యువత, మహిళలు, దళితులు, అన్ని వర్గాల ప్రజలతో వెళ్ళాడు. ఇప్పుడు సొంత పార్టీ ఎమ్మెల్యేల దాకా వెళ్ళేసరికి కనుక వాళ్ళు నొప్పి తెలియట్లా. ఈరోజు Kapu Ramachandra Reddy గారు కానివ్వండి, అట్లాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానివ్వండి, రోజుకు ఒక నేత రాజీనామా చేస్తున్నా అంటే బాయ్ బాయ్ జగన్, భరించలేము జగన్ అనేగా వీళ్ళు ఎందుకు వస్తున్నారు? సొంత పార్టీ నాయకులు బయటికి ఎందుకు వస్తున్నారు? ఇతనే ఉంటాడు, నేను సీట్లు మారుస్తున్నాను, అందరికీ న్యాయం చేస్తా అంటాడు. ఈరోజు నేను చెప్తున్నా, ఒక నాయకుడు ఒక నియోజకవర్గంతో బాండ్ అయి ఉంటాడు. చావైనా బతికైనా గెలుపైనా ఓటమైనా ఆ నాయకుడితో ఉండాలి, అది మగోళ్ళ లక్షణం. ఈ విధంగా సీఏని ట్రాన్స్ఫర్ చేసినట్టు వీఆర్లో పంపించడం, కొంతమందిని వేకెంట్ రిజర్వ్లో గాలిలో పెట్టడం, కొంతమందిని సీఏని సరదాగా ట్రాన్స్ఫర్ చేసినట్టు ఈ స్టేషన్ ఆ స్టేషన్ లాగా ఈ నియోజకవర్గం ఆ నియోజకవర్గం పంపించడం ఏంటండి ఇది? అంటే ఇన్నాళ్ళు ఆ నియోజకవర్గంలో ఒక నాయకుడికి మీద ఇన్వెస్ట్ చేసి ఖర్చు పెట్టిన కార్యకర్త ఏం కావాలా? రేపు పార్టీ పట్టించుకునిద్దా? తెలుగుదేశం పార్టీ అట్లా కాదే, అందరినీ చావైనా బతికైనా గెలిపైనా ఒకటే ఒకే నాయకుడితో ఉన్నారు ఇప్పుడు దాకా, ఒకే సిద్ధాంతంతో ఉన్నారు ఇప్పుడు దాకా. కానీ గెలుపు గుర్రాలకు ఇచ్చుకో తప్పులేదు, అది ఏ పార్టీ ఇచ్చుకుంటుంది. ఈ స్థాయిలో భారీ మార్పులంటే నువ్వు టికెట్లు మార్చినంత మాత్రాన నీ ఎమ్మెల్యేలు గెలుస్తారనుకోవడం అవాస్తవం. జగన్ గారు మార్చాల్సింది ఎమ్మెల్యేలు కాదు, ముఖ్యమంత్రిని మార్చాలా, అధికార మార్పిడి జరగాల. అప్పుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సస్యశ్యామలంగా ఒక భద్రత భరోసా ఉంటుంది. భవిష్యత్తు షూరిటీ బాబుతోనే సాధ్యం. అందుకే బాబు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ.
ముఖ్యంగా చూస్తే కనుక ఇక్కడ ఇక్కడ చాలా కాలంగా జరుగుతుంది రాష్ట్రంలో నిరుద్యోగులకి మేము చాలా ఉద్యోగాలు కల్పించాము, ఎన్నో పరిశ్రమలు పరిశ్రమలు తీసుకొచ్చాము, IT శాఖను ఎంతో అభివృద్ధి చేశామన్న గుడివాడ అమర్నాథ్ గారి గురించి మాట్లాడుకోవాల్సిన విషయం ఒకటి ఉంది.
పరిశ్రమలు తీసుకురాకపోవడం అటు ఉంచితే గనక నిన్న నాకు ఈ నియోజకవర్గ ప్రజలను వదిలి వెళ్ళాలంటే గనక ఏడుపు వస్తుందంటూ ఆయన ఏడ్చిన విధానాన్ని అసలు ఏ విధంగా చూడడం జరుగుతుంది?
ఇందా ఇందాక నేను చెప్పింది అదే, ఒక నాయకుడు ఒక ప్రజా జీవితంలో ఒక నియోజకవర్గంలో ప్రజలతో ఎమోషనల్ బాండ్ అయి ఉన్నప్పుడు గుడివాడ అమర్నాథ్ అనేవాడు ఎట్లాంటి ఎట్లాంటి వాడైనా కావచ్చు, వేరే పార్టీ అయినా కావచ్చు, నేను ఒక ఒక నాయకుడిగా ఒక ప్రజాప్రతినిధులుగా చెప్తున్నా, ఆ నియోజకవర్గ ప్రజలతో ఎమోషనల్ బాండింగ్ అయి ఉంటారు. అది కొంతమంది ఆయన మీద ఇన్వెస్ట్ చేసి ఉంటారు, ఆయన ఖర్చు పెట్టి ఉంటారు, అలాగే ఈయన కొంతమందికి లిఫ్ట్ పదవులు ఇచ్చి లిఫ్ట్ ఇచ్చి ఉంటారు, ఎంతోమంది శిష్యు శిష్యుల్ని తయారు చేసుకుంటాడు. అటువంటి వ్యక్తిని తీసుకెళ్ళి ఇంకో చోట వేస్తే తెలియ అతను తెలుసుకునే లోపు అక్కడ అతనికి సినిమా అయిపోయింది అంతా. కాబట్టి ఏ విధంగా అయితే రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పరిశ్రమల్ని, పెట్టుబడుల్ని, ఉద్యోగ ఉపాధి అవకాశాలని తరిమేశారో కమిషన్ల కోసం, ఈరోజు చివరికి గుడివాడ అమర్నాథ్ లాంటి వ్యక్తికే ఇటువంటి పరిస్థితి ఎదురవుతుందంటే చాలా హాస్యాస్పదంగా నవ్వు వస్తుంది. ఎందుకంటే అతను మాట్లాడిన మాటలు, అతని వ్యవహార శైలి, అతని చేష్టలు చూస్తే ఈరోజు అతను సరే ఒక రకంగా మనం నవ్వు వచ్చినప్పటికీ కొంత బాధ కూడా అనిపిస్తుంది. ఎందుకంటే ఎవరైనా మనిషే కదా. గుడివాడ అమర్నాథ్ అనేవాడు ఇప్పుడు ఇప్పుడే గుడ్లు పెట్టాం, అది పొదుగుతుంది, పొదిగి పిల్ల కోడే మళ్ళీ గుడ్లు పెడుతుంది అన్నాడు. ఈ గతంలో పెట్టిన గుడ్లు ఏమైనా చంద్రబాబు నాయుడు గారు పెట్టిన గుడ్లు మీరు పొదిగటంలో ఫెయిల్ అయ్యారు. ఆ గుడ్డు ఫెయిల్ ఆ గుడ్డుని హ్యాచ్ చేయడంలో మీ వల్ల కాల ఐదేళ్లుగా ఆ గుడ్లన్నీ వెళ్ళిపోయినాయి, మురిగిపోయినాయి, వెళ్ళిపోయినాయి. తద్వారా ముప్పై నాలుగు లక్షల మంది యువత విద్యార్థులకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉద్యోగ ఉపాధి అవకాశం గండిపడింది. దానికి ఎవడు బాధ్యుడు?
ఇప్పుడు అదే అదే దాని వల్లే గుడివాడ అమర్నాథ్ గారి గుడ్డు పగిలింది అనుకోవచ్చు అంటారా?
దాదాపు అది మురిగిపోవచ్చు, అది గుడ్డు పని పనికి రాకుండా కూడా పోవచ్చు. ఇప్పుడు చివరికి పాప ఆ గుడ్లన్నీ ఏం ఎక్కడ పెట్టాడో మరి ఏడ బతుకుతున్నాయో ఇప్పుడు ఆయన మార్చేసి గాలిలో పెడతారా, వేకెంట్ రిజర్వ్లో పెడతారా, వేరే చోట ప్లేస్మెంట్ చేస్తారా, మరి అక్కడ గెలుస్తాడా ఓడిపోతాడా, మరి ఆ గుడ్లన్నీ ఏమవ్వాలా, ఆ గుడ్లు ఆమ్లెట్లు వేసుకొని నిరుద్యోగులు ఎప్పుడు తినాలా, లేకపోతే ఆ గుడ్లు పెద్ద కోళ్ళే ఆ గుడ్లు మళ్ళీ పెట్టించుకొని నిరుద్యోగులు వాళ్ళ భవిష్యత్తుకు బాటలు ఎప్పుడు వేసుకోవాలా? ఇదంతా చూస్తుంటే మైండ్ పోతుంది ఆంధ్రప్రదేశ్ నిరుద్యోగ లోకానికి.
చివరిగా ఒక ప్రశ్న, నారా లోకేష్ని సమస్యలు రాయమంటే సమోసాల గురించి రాస్తారంటూ పేర్ని నాని చేస్తున్న కామెంట్లను ఎలా చూడాలంటారు?
పేర్ని నాని అనే వ్యక్తి గురించి మాట్లాడుకోవడం చాలా టైం వేస్ట్ అండి. ఈరోజు ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి భజన చేసి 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 అలవాటు పడిపోయి మాట్లాడితే నారా లోకేష్ గారి మీద, నారా లోకేష్ గారు ధైర్యంగా ఈ రోజుల్లో పరిస్థితుల్లో ఇంట్లో నుంచి బయ ఇంట్లో వ్యక్తి బయటికి వెళ్తే సేఫ్గా వస్తాడు రాడో అనే పరిస్థితుల్లో ధైర్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం దగాపడ్డ తెలుగు ప్రజల నమ్మకమై, వంచబడ్డ నిరుద్యోగ యువత విద్యార్థుల ఒక యువగళమై నారా లోకేష్ గారు పెద్ద ఎత్తున యువగళం పాదయాత్ర ద్వారా నవశకానికి నాంది పలికారు. ఆ నవశకమే ఇప్పుడు నడుస్తూ ఉంది. ఇప్పుడు దాకా ఒక రకం, ఇప్పుడు నుంచి ఒక రకంలాగా మా వ్యవహారం వెళ్ళబోతా ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో నారా లోకేష్ గారి మీద ఏం మాట్లాడాలో అర్థం కాక ఆయన డిఫెండ్ చేయటం, ఆయన వ్యాఖ్యలకి, ఆయన మాటలకి, ఆయన వ్యవహార శైలికి, ఆయన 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 ఇస్తున్న సంధిస్తున్న బాణాలకి ఎదుర్కొనలేక ఈ విధంగా సెల్ఫ్ డిఫెన్స్లో పడిపోయి లోకేష్ గారి గురించి వివిధ రూపాల్లో మాట్లాడుతూ కాలయాపన చేస్తూ మీడియాని, ప్రజల్ని, సమాజాన్ని ఇలా విధంగా డైవర్షన్ చేసుకుంటూ అలా కాలయాపన చేస్తూ ఉన్నాడు ఈ వ్యక్తి. ఆ పేర్ని నాని అనే వ్యక్తి కూడా తొందరలో ప్రజలు బటన్తోనే బుద్ధి చెప్పబోతా ఉన్నారని సందర్భంగా తెలియజేస్తున్నాను.